చేబ్రోలు అండి.
మీ పేరేం పేరండి?
మొగిలి జయబాబు, మొగిలి సత్యనారాయణ, గొల్లప్రోలు మండలం, కాకినాడ జిల్లా.
మీ తండ్రి గారి పేరు? ఏ మండలం అండి? జిల్లా? ఓకే. మీరు ఎన్ని ఎకరాలు సాగు చేస్తారు?
నాలుగు ఎకరాలు సాగు చేస్తున్నాను.
ముందు సాగు గతంలో ఏ ఏ రకాలు సాగు చేశారు?
గతంలో వేరే రకాల సాధన, త్రిబుల్ నైన్ ఇలాంటి విత్తనాలు పెట్టామండి.
ఓకే. ఈ సంవత్సరం ఏ విత్తనం పెట్టారు?
ఆర్జే బయోస్ సుమతి అనే విత్తనం పెట్టామండి.
ఓకే. ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
కృష్ణ గారి దగ్గర అండి.
ఓకే. ఇప్పుడు మీకు ఇది ఈ విత్తనం వెయ్యాలని చెప్పేసి మీకు ఎవరు చెప్పారు?
కృష్ణ గారి దగ్గరికి వెళ్ళామండి. సుమతి పెట్టండి బాగుంటుంది అని చెప్పారండి కృష్ణ గారు. అయితే మేము త్రిబుల్ చెప్పనండి త్రిబుల్ నైన్ తీసుకుందాం అన్నట్టుగా వెళ్ళామండి. కృష్ణ గారు ఏమో సుమతి పెట్టండి ఈ సంవత్సరం, రాలికి అది బాగుంటుంది, గాలికి పడిపోవడానికి వీలు లేకుండా ఉంటుంది, ఎత్తు అది బాగుంటుంది అని చెప్పారండి.
ఓకే.
దాన్ని బట్టి తెచ్చామండి మేము.
ఓకే.
ఇప్పుడు ఆయన అన్న విధంగానే చేను కూడా
ఆయన ఆయన ఏ అయితే మీకు బాగుంటుంది, ఈ రకంగా ఉంటుంది, ఈ రకంగా ఉంటుంది అని ఏ అయితే చెప్పారో ఆ లక్షణాలన్నీ ఇందులో కనిపిస్తున్నాయండి.
అవన్నీ ఆ లక్షణాలన్నీ ఆ లక్షణాలన్నీ ఈ విత్తనంలో ఉన్నాయండి సుమతిలోని.
ఇప్పుడు మీకు దుబ్బు శాతం మీకు నచ్చిందండి?
దుబ్బు శాతం నచ్చిందండి.
ఎత్తు కూడా మీకు రమారమి ఎత్తు సరిపోద్దండి?
ఎత్తు కూడా సరిపోయిందండి. తుఫానికి తట్టు
ఇప్పుడు మొన్న మొంథా తుఫాను గాలి వాళ్ళకి చేను ఏమన్నా పడిపోయిందండి?
ఎక్కడ పడలేదండి.
ఓకే. ఎన్ని బారు మీకు ఎలా కనిపిస్తుంది?
ఎన్నుబారు అయితే వేరే విత్తనాల మీద అయితే కొద్దిగా బాగున్నదండి. ఎన్నుబారు కూడా
బాగున్నది. మీకు దుబ్బు శాతం బాగుంది, ఎన్ని శాతం బాగుంది. ఈ రెండు ఈ అన్నిటిని పోల్చుకుంటే దిగుబడి ఏ రకంగా వస్తుందని మీరు అంచనా వేస్తున్నారు?
గతంలో కంటే ఎక్కువగా ఉంటుందని అంచనా వేసుకుంటున్నామండి.
అంచనా వేస్తున్నారు. ఈ తుఫాన్ ఎఫెక్ట్ లేకపోతే ఇంకా మీకు దిగుబడి గణనీయంగా పెరిగే అవకాశం ఉందండి?
ఇంకా బాగుండండి. అంటే గణనీయంగా పెరిగినండి. అంటే వర్షంలో ఈయన కూడా వచ్చిందండి. ఇది
ఓకే. మీరు ఎన్ని ఎకరాలు సాగు చేశారు ఇప్పుడు ఇది సుమతి?
నాలుగు ఎకరాలు వేసామండి సుమతి.
నాలుగు ఎకరాలు సాగు చేశారు. మళ్ళీ తర్వాత మళ్ళీ మీరు ఈ సుమతి అనే విత్తనాన్ని నలుగురు రైతులకు చెప్పి సాగు చేయిస్తారా?
చేస్తామండి. అంటే ఆల్రెడీ గతంలో చూస్తున్నారండి, ఇప్పుడు వచ్చి కూడా చూస్తున్నారా,
మీకు న వచ్చి కూడా చూస్తున్నారు. మిగిలిన చూసే రైతులకి ఇది నచ్చిందండి?
నచ్చిందండి.
వాళ్ళు కూడా సాగు చేయడానికి సిద్ధంగా ఉన్నారండి?
వాళ్ళు కూడా సాగు చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఓకే.
నెక్స్ట్ సార్ వాళ్ళు పెడదామని అంటున్నారండి. మరి ఆ రైతులు కూడా దాళబాకి వంశాయి అని అనుకుంటున్నామండి.
ఓకే. ఇప్పుడు దాల్వాకి మీరు ఏం చేస్తారు?
మరి మీ దగ్గర ఏమైనా సూపర్ Super fine
అంటే సూపర్ ఫైన్ రకం వేద్దాం అనుకుంటున్నారా? okay. అదే సూపర్ ఫైన్ రకంలో ఈ సుమతి కంపెనీ వాళ్ళదే ఆర్జే బయోసీడ్స్ది ఆర్జే సూపర్ అనే ఒక వెరైటీ ఉంటుంది. అది సూపర్ ఫైన్ వెరైటీ. అది మీరు అన్నట్టే మార్కెట్ రేట్ కూడా మంచి రేట్ వస్తుంది, మంచి దిగుబడి ఉంటుంది. దాల్వా కూడా మీరు అది ఎక్కువగా కాకపోయినా మీరు కొంచెం సాగు చేసి అది కూడా ఈ సుమతిని ఏ రకంగా అయితే మీరు ఆదరించారో ఆర్జే సూపర్ను కూడా మీరు ఆదరించండి. చాలా సంతోషం.
అలాగే
మీకు అధిక దిగుబడి రావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు.
పెడతామండి. దాళవాలో సుమతి పెడతాం, ఇది పెడతామండి super.
R J super, thank you.